గత వైసీపీ సర్కార్ నిర్లక్ష్యం కారణంగా శ్రీకాకుళం జిల్లాలో అనేక గ్రామాల ప్రజలు రాకపోకలు సాగించేందుకు తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ హయాంలో శ్రీకాకుళం నర్సన్నపేట నియోజకవర్గం కలుపుతూ వంశధార నదిపై హైలెవెల్ వంతెన నిర్మాణం పనుల్ని చేపట్టారు. వైసీపీ ప్రభుత్వం ఈ పనుల్ని పూర్తిగా నిలిపేయటంతో రెండు నియోజకవర్గాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
శ్రీకాకుళం నరసన్నపేట నియోజకవర్గాన్ని కలుపుతూ వంశధార నదిపై పోలాకి మండలం నుంచి గార మండలాల్లో యాభైకి పైగా గ్రామాలు నిత్యం రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. వంశధార నదిలో నుంచి కాకుండా ఈ ప్రాంతాలకు చేరుకోవాలంటే జాతీయ రహదారిపై చుట్టూ తిరిగి ముప్పై కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉంటుంది. అయితే వంతెన లేని కారణంగా ప్రజలు ఎదుర్కొంటున్న కష్టాలను దృష్టిలో ఉంచుకుని రెండు వేల పద్నాలుగులో అధికారం చేపట్టిన టీడీపీ ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. ఎండీఆర్ ప్లాన్ నిధుల నుంచి డెబ్బై రెండు కోట్ల బడ్జెట్తో వనితా గ్రామం నుంచి గార గ్రామం వరకు వంశధార నదిపై హైలెవెల్ వంతెన నిర్మాణ పనులు ప్రారంభించింది. అయితే ఆ తర్వాత అధికారంలోకొచ్చిన వైసీపీ ప్రభుత్వం గుత్తేదారులకు బిల్లులు చెల్లింపులో జాప్యం కారణంగా గత ఐదేళ్లుగా పనులు చేపట్టకుండా నిలిపివేసింది. కూటమి ప్రభుత్వం వీలైనంత త్వరగా వంతెన సమస్యకు పరిష్కారం చూపాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు.
అప్పటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పనులన్నీ ఒక డెబ్బై శాతం వరకు పూర్తయిన తరువాత దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దీన్ని పూర్తిగా ఒక పైసా కూడా వెచ్చించకుండా, బిల్లులు చెల్లించకుండా ఉండడం వల్ల కాంట్రాక్టర్ పనిచేయలేక చేతులెత్తేసి ఎక్కడ నిర్మాణం అక్కడే అలాగే ఉండిపోయినట్టు ఉండి ఉంది.
చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని, స్కూల్ పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని అటువైపు నుండి ఇటు రావడం వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. సంత అనేది మనకి ప్రతి మంగళవారం మనకు ఉంటుంది సార్ సంత అనేది. ఈ సంతకి రావడం, వెళ్ళడం, వా ఆ బ్యాగ్స్ ఇవన్నీ తలపైన పెట్టుకొని ఇక్కడ వరకు వాటర్ ఉండడం, ఒక్కొక్కసారి అయితే మరి మునిగే అంతవరకు వాటర్ ఉంటుంది. అలా ఇబ్బంది చాలా పడుతున్నారు సార్.
ఈ బ్రిడ్జి కోసం మేము ఎంతో బాధపడుతున్నాము. అవతల వాళ్ళు వచ్చినా ఇవతల వాళ్ళు వచ్చినా చాలా ఇబ్బందులు పడుతున్నాము. గుడికి వెళ్ళాలన్నా దేనికి వెళ్ళాలన్నా మాకు అవకాశం లేక ఉంటుంది. ఒకవేళ ఊరు పెళ్ళిళ్ళు పేరెంటాలు అయినా చుట్టూ తిరిగి వెళ్ళాలంటే డబ్బులు మాకు లేకపోతున్నాయి. మరి ఇప్పుడు బయట ఆ బయటకి వెళ్ళాలన్నా చెరుకు పనులకి వెళ్ళాలన్నా మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. మాకు బ్రిడ్జి అయితే దర్జాగా వెళ్ళిపోవచ్చు.
నీటిలో వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది పడడం, ఒకరిద్దరు గల్లంత అవడం, వెళ్ళటం అన్నీ జరుగుతూనే ఉన్నాయి. అరసవల్లి కానీ, శ్రీకాకుళం కానీ, కూర్మం కానీ, ఇక్కడ శ్రీకూర్మం, ఇక్కడ మన టెక్కలి కానీ, నర్సన్నపేట కానీ, ఇక్కడ శ్రీముఖలింగం కానీ అన్ని విధాలుగా చాలా బాగుంటుందండి బ్రిడ్జి. ఇది బ్రిడ్జి కానీ అయి ఉంటే పూర్తి చేయాలని కూటమి ప్రభుత్వానికి కోరుకోవడం జరుగుతుందండి.
నిత్యం నీటిలో రాకపోకలు సాగించడానికి తీవ్ర ఇబ్బందులు గురవుతున్నామంటూ స్థానికులైతే గత ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో వంతెన నిర్మాణ పనులు పూర్తి చేసి తమకు న్యాయం చేయాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ఈటీవీ, శ్రీకాకుళం నుంచి.